ఆ వాగ్దానం తీసుకునేటప్పుడు అంటే సైకాలజీ, వాగ్దానాన్ని చూపించి కూడా టెన్షన్ పెడతాడు సైతాను. మనం దేవుని వాగ్దానం పట్టుకుంటే అది చూపించి కూడా సైతాను టెన్షన్ పెడతాడు. ఎట్లా తెలుసా? భయపడకు, నేను నీకు తోడై ఉన్నానని వచ్చింది అనుకో, తోడై ఉన్నాను ఓకే, భయపడకు అన్నాడంటే భయంకరమైన ఏమైనా జరుగుతాయా ఈ సంవత్సరంలో? వస్తుందా రాదా అలాంటి డౌటు? ఎంతమంది ఒప్పుకుంటారు? నాకు తెలుసు, అందుకే చెప్పేది నేను. వెంటనే ఆపోజిట్లో ఆలోచించుకొని భయపడకు అన్నాడంటే మొత్తానికి ఏదో భయంకరమైన జరగబోతుంది. నీతో వాదించు వారితో నేను వాదించేదను అని వచ్చింది అనుకో, అమ్మో తగాదులు అవుతాయి అనుకుంటా ఈ సంవత్సరం. నేను నీకు ఆరోగ్యము దయచేసానని వచ్చింది అనుకో, అమ్మ రోగం వచ్చిందా ఈ సంవత్సరం? వెంటనే ఆపోజిట్కి వెళ్ళిపోయి ఏ రోగం వచ్చిందో, పెద్ద రోగం వచ్చిందో చిన్న రోగం వచ్చిందో, ఇట్లాంటి దరిద్రపు ఆలోచనలు తీసేయండి. నేను నిన్ను స్వస్థపరిచేదను అని వచ్చిందనుకో, శరీర రోగమే కాదు ఆత్మీయంగా కూడా నువ్వు పడతలు లెగుస్తావంటే నీకు స్వస్థతనిచ్చి నిలకడనిచ్చి నీ హృదయాన్ని బాగు చేస్తానని అర్థం. ఏడు బాధలు నీకు కలిగిన ఏ కీడు నీకు కలదని వచ్చింది, కలద ఏ కీడు నీకు రాదని వచ్చింది అనుకో, వామ్మో ఏడు బాధలా, ఏడు బాధలు వస్తాయా? వెంటనే ఆపోజిట్లో అక్కడ మనం పట్టుకోవాల్సిన కీడు నీకు కలగని అని అన్నాడు జాలిగా. ఇంకేంది? భయపడకు అన్నాడు. ఇంకేంది? మోసేవాడు ఆయన, ఇంక నీకు భయం ఏంది? భయం వద్దు అన్నప్పుడు ఆ చాలు నాకు ధైర్యం చెప్పాడు నా తండ్రి, ఇంకా నా సంవత్సరం అంతా ఆయనే చూసుకుంటాడు. అట్లాగా ఆలోచించాలి కానీ భయపడొద్దు అని రాగానే వామ్మో భయంకరమైన చూస్తానేమో ఈ సంవత్సరం. కొంతమందికి నీకు అధిక విశ్రాంతి కలుగజేతునని వచ్చిందనుకో, విశ్రాంతి అని వచ్చింది ఏంది, పోతానా ఏంది? ఎందుకంటే చూసినప్పుడు కొంతమందికి డౌటు, అందుకే ముందే క్లారిటీ ఇస్తున్నా. అట్లాంటి ఏం రానియొద్దు. ఆ వాగ్దానాలన్నీ నీకు అనుకూలంగానే దేవుడిచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ధైర్యం తెచ్చుకో. రేపటిని గురించి వికృతంగా ఊహిస్తావా, ఆశీర్వాదకరంగా ఊహిస్తావా? మరి తలకాయ ఊపుతున్నా ఏంది ఊహిస్తానని? రేపటిని వికృతంగా ఊహిస్తావా, ఆశీర్వాదకరంగా ఊహిస్తావా? మర్యాదగా సంతోషంగా ఉండండి, మర్యాదగా హ్యాపీగా ఉండండి. హ్యాపీ న్యూ ఇయర్. అసలు స్తోత్రం. చిన్న ప్రార్థన చేసి బయలుదేరుతాను. వాగ్దానం నువ్వు తీసుకోగానే సరికాదు, వాగ్దానం నెరవేరటానికి మూడు కావాలి. ఒకటి విశ్వాసం కావాలి, రెండు ప్రార్థన చేయాలి, మూడు దేవుడు చేయునన్న నిరీక్షణ కలిగి ఉండాలి.
నా తండ్రి తప్పక నిన్ను దర్శిస్తాడు. నీ దుఃఖ దినములు సమాప్తమవుతాయి. నీవు ఆశీర్వాదముగా ఉందువు. ఆమేన్. ప్రార్థన. బుజ్జి వస్తున్నా ఆగు, నేను వస్తున్నా నాకు, నేను వస్తున్నా నాకు. కేక్ కట్ చేయమని తెచ్చాడు మా బుజ్జి. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు. మా బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని దీవించిన ఆయన కృపాక్షేమాన్ని కలిగించు. ఈరోజు నీ మాటల చేత మమ్మల్ని అందరినీ ప్రోత్సాహపరిచావు. రేపటిని గూర్చిన ఆశ చిగురింపజేశావు. నిరీక్షణ మాకు పుట్టించావు. నిన్నలు మొన్నలు సంవత్సరాల్లో బతకొద్దు. నువ్వు మార్చలేని గతాన్ని గురించి చింతించి కూర్చోకుండా నీవు శాసించగల భవిష్యత్తు వైపు చూడమని ఒక్కసారి మమ్మల్ని రేపినందుకు నీకు వందనాలు. బైబిల్లో ఎలా అనేక మంది జీవితాల్లో సాక్ష్యం ఉంది. నేను గొడ్రాలు నీ గొడ్రాలు నీ నా బతుకు మారదు మారదు అన్న శారాన్ని సడన్గా దర్శించి ఇదిగో ఇలా జరుగుతుందని చెప్పి కుమారుణ్ణి ఇచ్చావు. నేను గొడ్రాలు గొడ్రాలు అని ఏడ్చిన హన్నాను సడన్గా దర్శించి శామ్యూల్ని ఇచ్చావు. నా ప్రభువా, నువ్వు సడన్గా దర్శిస్తావు, మారుస్తావు మా బ్రతుకులను. మా బిడ్డల్లో ఈ చైతన్యము స్థిరపరచు. నిరాశ, నిస్పృహ, కృంగుబాటు వారి దరి చేరనీయదో. నూతన సంవత్సరంలో నూతన గీతారాధనతో నిన్ను మయంపరుచుకుంటూ నీలో ఆనందంగా సాగిపోయే కృప దయచేయమని, ఏ వాగ్దానం ఇస్తా వాగ్దానం వారి ఎడల మా ఎడల నెరవేర్చమని స్తుతి మహిమ నీకు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి విశ్వాసముతో స్వతంత్రించుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె కూడా నీ శక్తితో నింపి రోగులైన వారికి స్వస్థత కలిగించు. రోగులకు అది రాసి ప్రార్థించడం ద్వారా గొప్ప విడుదల యేసు నామములో కలుగునుగాక. నీ బిడ్డల మీద అప్పుల భారం కొట్టివేయబడాలి, ఆర్థిక సమస్యలు కొట్టివేయబడాలి. సమృద్ధి సమృద్ధి సమృద్ధితో నింపబడిన సంవత్సరం కావాలి. సంవత్సరాల సమృద్ధి దయచేయి, సంవత్సరాల ఆరోగ్యము దయచేయి, సంవత్సరాల ఆయుష్ దయచేయి. నీ బిడ్డలకు తోడై ఉండు, మాకు తోడై ఉండు. ఆత్మల రక్షణ కొరకు మమ్మల్ని వాడుకో, నీ సేవ కొరకు వాడుకో. నీ బిడ్డలు ఏ ప్రయత్నంలో ఉన్నారో నీతియుక్తమైన ప్రతి ప్రయత్నం యేసునామములో సఫలమగునుగాక. వారి పాడి పంటలు, పశువుల మందలు, దుక్కిటెద్దులు, వారి వ్యవసాయము ఆశీర్వదించబడాలి. సమృద్ధైన పంట నా బిడ్డలకు రావాలి యేసునామములో.
ఆమేన్.
వారి వ్యాపార ప్రయత్నము దీవించబడాలి, ఉద్యోగ ప్రయత్నం సఫలమవ్వాలి.
ఆమేన్.
యవనస్తులకు భవిష్యత్తు శుభప్రదం కావాలి.
ఆమేన్.
కనికరించి ఆశ్చర్యక్రియ జరిగించి కృప చూపమని, వృద్ధులను స్వస్థపరచు, బలహీనులను బలపరచు, వికలాంగులను బాగు చేయి, రక్షణ లేని వారికి రక్షణ దయచేయి. బిడ్డలందరినీ మేలులతో నింపమని ఇక్కడ ఉన్నవారు లైవ్ ద్వారా వీక్షించేటువంటి తండ్రి సన్నిధి కుటుంబ సభ్యులందరినీ బట్టి నీ కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.